నగర్ టు వినాయక వీధి సచివాలయంలో పనిచేస్తున్నాను. నా క్లస్టర్ పరిధిలో తొంభై ఇళ్ళు ఉన్నాయి. దాంట్లో దాదాపు ఎ- ఎనభై ఇండ్లకు అన్ని సంక్షేమ పథకాలు వస్తున్నాయి. హౌసింగ్ అయితే ఇరవై ఒక్క మందికి వచ్చాయి. నిన్నటితో అందరికీ రిజిస్ట్రేషన్ పూర్తి అయినాయి. పెన్షన్స్ నేను రాకముందు పది పెన్షన్లు ఉన్నాయి. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత ఇరవై రెండు పెన్షన్లు ఉన్నాయి. ఎ- నలభై రేషన్ కార్డులు ఉంటే ఇప్పుడు తొంభై రేషన్ కార్డులు ఉన్నాయి. ప్రతి ఒక్కరు పెళ్లి అయిన వాళ్ళందరికీ ఎలా చేసుకోవాలి, మ్యారేజ్ సర్టిఫికేట్ ఎలా చేసుకోవాలి, అవన్నీ వాళ్ళ దగ్గరుండి చేపించి వాళ్ళందరికీ రేషన్ కార్డులు కూడా చేపించాము. ఆరోగ్యశ్రీ కార్డు ఐదు లక్షలు ఉండేది ఇరవై ఐదు లక్షలకి డెబ్బై రెండు మందికి ఆరోగ్యశ్రీ కార్డులు ఇచ్చాము. మన రాయచోటి మున్సిపాలిటీలో చాలా వీధులకు స్ట్రీట్ స్ట్రీట్ రోడ్స్ లేవు. అలాంటిది ప్రతి ఒక్క వీధికి రోడ్స్ వచ్చినాయంటే మన శ్రీకాంత్ రెడ్డి సార్ వల్ల, జగన్మోహన్ రెడ్డి సార్ వల్ల. పార్క్ లేని సందర్భంలో మనం సండే వస్తే గాలివీడుకు కానీ కడపకు కానీ శిల్పారామంకి వెళ్తా ఉన్నాం. అలాంటిది మన ఎమ్మెల్యే సార్ గారు డైరెక్ట్ మున్సిపల్ పార్క్ మన కోసం కట్టించారు. నాలుగు నాలుగు పిహెచ్సి సెంటర్లు, రామాపురంలో ఒకటి, ఫయాజ్ ఫంక్షన్ హాల్ దగ్గర ఒకటి, ఆ, బండ్లపంటలో ఒకటి, లక్ష్మీపురంలో ఒకటి, నాలుగు పిహెచ్సి సెంటర్లు. గవర్నమెంట్ హాస్పిటల్ అయితే hundred bed hospital. Rayachoti municipality అయితే ఎంత బాగుందంటే అందరూ వెళ్ళి చూస్తే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. నెక్స్ట్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అయితేనేమి, డిఎస్పి
మీ టీం గురించి
నా టీవీలో ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. కొంతమందికి ప్రాపర్టీస్ అవి ఉన్నా కూడా మా మాకు రావు, మాకు జగనన్న ఇట్లా వాలంటీర్ వ్యవస్థ పెట్టినారు, వీళ్ళంతా బాగా చేస్తున్నారు, మేము వేసేది జగనన్నకే అని మా టీవీ వాళ్ళు చెప్తున్నారు. రేషన్ బండి వచ్చేటప్పుడు అందరూ క్రమశిక్షణగా వచ్చి రేషన్ తీసుకుంటారు. చెత్త బిల్లు కోసం అందరూ దుష్ప్రచారం చేస్తున్నారు. కానీ నె- రోజుకు రెండు రూపాయలు, నెలకి అరవై రూపాయలు అని వాళ్ళే స్వచ్ఛందంగా ప్రతి నెల అరవై రూపాయలు చెత్త బిల్లు వాళ్ళ వాళ్ళే కడుతున్నారు. ట్యాక్స్ అయితే నేను ఏప్రిల్ వస్తే ప్రతి ఒక్కరు ట్యాక్స్ కట్టేస్తారు. మన ఎమ్మెల్యే సార్ వల్ల, మన కౌన్సిలర్ సార్ వల్ల ప్రజలు బాగా ఉన్నారు. వాళ్ళందరూ మళ్ళీ వైఎస్ఆర్సీపీని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
చెప్తున్నావా?
ఉన్నాను సార్.
ప్రజలకు మేలు చేస్తున్నావా?
ఉన్నాను.
ఎవరు మాట్లాడతారమ్మా?